దాని మీద దృష్టి పెడతామని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అలాగే రెండు మూడు రోజుల్లో కలెక్టర్ గారి ఆఫీసులో ఇప్పుడు అనుకుని నడుస్తొస్తాను అనుకున్నాం. కలెక్టర్ రెండు మూడు రోజులు కలెక్టర్ గారి ఆఫీసులో మేము అందరం కలిసి మీటింగ్ పెడుతున్నాం. ఆ మీటింగ్కి పోలీస్ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, అలాగే ఆంధ్ర కంపెనీ ఓనర్గా ఓనరా ఎవడో వస్తారు ఓనరు, తర్వాత ఏమో మైనింగ్ డిపార్ట్మెంట్ పిలిపించి ముందు వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళు కూడా ఒక వార్నింగ్ ఇచ్చి ఈ బ్రి బ్రిడ్జి పూర్తయ్యే వరకు మీకున్నటువంటి ఎంత బరువు తీసుకెళ్లాలో అంత బరువు మీరు తీసుకెళ్లాలా, ఎన్ని టన్నులు మీ కెపాసిటీ ఉందో ఆ కెపాసిటీని మించి ఒక హాఫ్ టన్ ఎక్కువ ఉన్నా మీ లారీని సీజ్ చేయడానికి ఏర్పాటు చేస్తాం. దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఆ లారీ డ్రైవర్ మీద, ఆ లారీ ఓనర్ మీద, ఆ కంపెనీ ఓనర్ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ అన్ని ఎస్సీ గారిని వారం రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఆ విషయం మీ అందరి ముందు చెప్పాలని ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. సార్ మీరు చెప్పరేమో.
అదే సార్.